ఇది కలియుగం కదా, అందుకని విచిత్రమైన పోకడలుంటాయి లోకంలో. ఎలా అంటే అందరి కష్టాల్లో అండగా నిలబడే వ్యక్తికి కూడా కష్టం వచ్చినప్పుడు తోడుగా నిలబడటానికి ఎవ్వరూ ఉండరు. అందుకే ఇది కలియుగం. ఈ మాట చేదుగా ఉన్న పచ్చి నిజం. ఇంకొకటి ఏమిటంటే, అతను నిజంగా అంతమందికి కష్టాల్లో నిలబడి తోడుగా నిలబడిన వ్యక్తికి అతనికి రాకపోయినా సరే ఆయన ఏమనుకుంటాడంటే, పోయినా పర్లేదు, నాకు చేయకపోయినా పర్లేదు, నేను వాళ్ళకి చేసి ఆనందపడతాను. ఎందుకంటే భగవంతుడు చెప్పింది అదే, మానవ సేవే మాధవ సేవ. చేయొచ్చు, మనం సపోర్ట్ చేయొచ్చు అందరికీ. అలాగే ఇంకా చేస్తూనే ఉంటాడు. అయినా సరే మనం దాన్ని తీసుకోవటానికైనా ఆ సహాయమో సహకారమో తీసుకోవటానికి ప్రయత్నిస్తాం. కానీ మళ్ళీ మనం అతనికి చెయ్యాలి అని అంటే మాత్రం మళ్ళీ ఆలోచిస్తూనే ఉంటాం. నిజంగా మానవ నైజమే అది. Thank you. ఎందుకంటే కలియుగం.